బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదమన కరుణాకరలింగం రావణ సుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం మణిపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం చితపాపవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావये భక్తివిరైవ చ లింగం దినకరకోటి ప్రభాకర పరివేష్టితలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివ. లింగాష్టకం విధం పుణ్యం యం పఠేత్ శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణిష్ట ఏకబిల్వం శివార్పణం శాస్త్రవేద పాఠాపణమూర్చతే అనేకవ్రతకోటీనం ఏకబిల్వ జై. ఓం గురుస్సరైన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణే స్వాహ, విజయ స్వాహ, ఉదయ స్వాహ, సూర్య స్వాహ. ఆహార పక్ష భోజనం చ బ్రహ్మబలి వేద్యం సమర్పయామి. ఓం శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, గజానన మంగళం, రామచంద్ర మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం.
మంగళం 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 నిత్యశుభమంగళం శంకరాయ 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 మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఏకదానత్వమదో పూజప్రాతి ఏకదా బ్రాహ్మణారతీయ ఏకమానస్య ఆయుష్యంతే జహాతీయ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. ఏకదంతాయ విద్మహే వక్రతుండ.
పదివేల ఒక
అదే అన్న చెప్ కింద బోర్డు.
లక్ష్మి గారు యాభై రూ రామస్వామి.
అటువంటిదే కాకుండా ప్రతి సోమవారం నాడు కూడా ఉదయం పది గంటల వరకే అభిషేకాలు ఉంటాయి. పదిన్నరకు స్వామివారి యొక్క అలంకరణ ఉంటుంది. దానితో పాటుగా పన్నెండు గంటలకు పల్లకీ సేవ ఉంటుంది. వచ్చినటువంటి భక్తులంతా కూడా పల్లకీ సేవ వెంబడ స్వామి వెంబడ నడిస్తేనే మీరు ఈ రోజు గుడికి వచ్చినటువంటి ఆలయ భాగ్యం మీకు కలుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. పన్నెండున్నరకు అన్నప్రసాదం లోపలికి వస్తుంది. వచ్చినటువంటి భక్తులంతా కూడా అన్నప్రసాదం స్వీకరించాలి. దానితో పాటు కూడా ప్రతి సోమవారము ఇక్కడ జరిగేటువంటి స్వామికి మీరు ఎవరైతే దర్శనం చేసుకుంటారో సూర్యరశ్మి పడినటువంటి లింగము కాబట్టి ఒకసారి దర్శనం చేసుకుంటే మూడు నెలలు తప్పక చేసుకున్నటువంటి ఫలితం ఉంటుంది. హారతి అయినటువంటి తర్వాత ఎవరు కూడా విగ్రహాలను ముట్టద్దు, గంట కొట్టద్దు, మోకాళ్ళ మీద దండం పెట్టుకోవద్దు. ప్రసాదం తీసుకోవాలి, హారతికి దండం పెట్టుకోవాలి, మీ చేతిలో దక్షిణ ఏమైనా ఉంటే పెట్టుకోవాలి, వెళ్ళాలి. కొబ్బరికాయలు కూడా అక్కడ ఇక్కడ కొట్టద్దు. కొడితే ఏమైతుందంటే ఈ జారే ప్రాంతంలో కొంచెం గమనించండి. అందరూ కూడా వచ్చినటువంటి భక్తులంతా కూడా పన్నెండున్నర తర్వాత తర్వాత అయినటువంటి అన్నప్రసాదం స్వీకరించాలి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ. బోలో సిద్ధేశ్వర భగవాన్ की జై, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పదిహేను మంది ఉన్నారు, ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. బకెట్ ఏం కాదు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. అమ్మ ఒక నిమిషం ఆగమ్మ. ఈశాన్య వాయువ్య మధ్య ప్రదేశే అస్మిన్ చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరే మార్గశిర మాసే దక్షిణాగణే హేమంత ఋతువే యజమానస్య గోత్రోద్భవస్య. ఒకసారి పిల్లలందరూ దాని తర్వాత మీ అక్క చెల్లెలు ఉంటే మీ కుటుంబ సస్య ఇది శ్రీ ఏవన్నః సహ కుటుంబస్య పుత్రపౌత్రావి సర్వదా ఇది శ్రీ నవనాథ ప్రీత్యర్థే అనండి. మమ క్షేమ ధైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ మోక్ష ఫల పురుష సిద్ధ్యర్థం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవత సన్నిధౌ పూజనంచ మహం కరిష్యే. సిద్ధేశ్వర స్వామి దేవతా పూజనంచ మహం కరిష్యే. ఎవరంతా సాక్షాత్తుగా ఇదంతా కూడా మాట్లాడద్దు, సైలెన్స్. నవనాథులు తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇదంతా కూడా సాక్షాత్తుగా నవనాథులు తపస్సు చేసినటువంటి ప్రాంతం. ఈ స్వామి ఒక్క స్వామి స్వామికి దర్శనం చేసుకుంటే మూడు నెలలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. తపస్సు అంటే తెలుసా? నాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్ అని ఈ తొమ్మిది మంది ఋషులు కూడా తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. లైట్లు ఆఫ్ చేస్తే లోపల శివలింగం కనబడదు. అంటే దేవి అక్కడ చండీశ్వరుడు ఉంటాడు, పైన సిద్ధ గణపతి ఉంటాడు. మీరు కొంచెం బయటకు వెళ్తే ఇక్కడ కాలభైరవుడు ఉంటాడు. మత్స్యేంద్రం చెక్కింది ఉంది. ఆ చక్రం ఏంది అని అంటే దుర్గా యంత్రం. కరీంనగర్లో ఉన్నటువంటి అమ్మవారి స్వరూపులు, ఋషులు, మునులు, పుంగవులు వచ్చినటువంటి ఆలయం ఈ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆలయం. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవాలంటే చాలా పుణ్యం కావాలి. చాలా అంటే చాలా పుణ్యం కావాలి. నాది కూడా మీ ఊరు పక్క ఊరే. ఈ వాటర్లు కూడా బయట ఉంది. రామాలయంలో రామ్ ప్రియదాస్ మహారాజ్ అని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై అరవై కాడికి వచ్చిండు. ఆయన బట్టలు లేకుండా దిగాంబరంగా ఉంటూ ఇక్కడనే తిరుగుతూ చిన్న యుక్త వయసు లోపల వచ్చి ఈ ఆలయంలో సేవలు విశిష్టంగా స్వామిని ఆరాధించేవాడు. రామస్య హృదయం శివ, శివస్య హృదయం రామ అని శివుడి హృదయంలో ఎవరున్నారు అంటే రాముడే, రాముడి హృదయంలో ఎవరున్నారు అంటే శివుడే. అందుకోసమని రామాలయం కట్టించాలని సంకల్పంతో ఆయన రామాలయం కట్టించడానికి పూనుకున్నాడు. కానీ ఈ తోవ మార్గం ఏమీ లేదు, అంతా కూడా మెట్ల నుంచి గాడిదల మీద డొంగు సున్నం తీసుకురావాలి. డొంగు సున్నంతో కట్టినటువంటి గుడి అది, దాని మీద తీసుకురావాలి కాబట్టి కష్టమైంది. పురాతనమైన నవనాథులు స్నానం చేసిన కోనేరు ఉంది కాబట్టి ఆ కోనేరు నుండి నీళ్లు తీసుకురావాలని కష్టమవుతుందని రామాలయం ముందర ఉన్న కోనేరుని తవ్వించిండు ఆయన. అందరూ తిట్టింది ఇట్లా అట్లా చెప్పేవాళ్ళు ఉంటారు, నీళ్లు పడతాయా, ఇంత గుట్ట ప్రాంతం, రాళ్ళున్నాయి, నీళ్లు పడతాయా, పిచ్చోడు ఉన్నావు మహారాజా నువ్వు అంటే కోసం తపస్సు చేస్తే స్వామి చెప్పిండు ఏమని, రెండించులు కొడితే చాలు నీళ్లు పడతాయని. ఆ నీళ్లు పడడం వల్ల ఆయన తపస్సు విడనాడి రెండించులు కొడితే నీళ్లు పడ్డాయి. ఆ నీళ్లు పుష్కరిణి ఎండిపోయినా ఎండిపోతుంది. పుష్కరిణి అంటే ఏంది? ఈ ప్రదేశానికి వచ్చినటువంటి ప్రదేశము కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండు లోపల రామాలయాన్ని ప్రతిష్టాపన చేసిండు మహారాజ్ ప్రియదాస్ మహారాజ్ ఆయన పేరు. అప్పటి వరకు రాముని ప్రతిష్టాపన చేసిండు కాబట్టి రామ్ ప్రియదాస్ మహారాజ్ అని ఇక్కడ పేరు వచ్చింది. ఇది కాగానే అయ్యాదు లాస్ట్ బెంచ్ లో ఉన్నోడు ఫస్ట్ ర్యాంక్ కావాలంటే రాదని. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సిద్ధేశ్వర భగవానికి సూత్రం దండం పెట్టుకోండి. సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై.
రండ్రమ్మ అతను.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. శ్రీ విష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రాదేశ గృహకల్పే శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రః కుటుంబస్య సహ పరివార సమేతస్య నవనాథ సిద్ధేశ్వర దేవత కర్పూర మహామంగళారతి నీరాజనం కరిష్యే. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మదవ్యోత్తరే ఏకదేవయజమానస్యాయుషం తేజో దదాతి. సీతారామచంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. సియావర రామచంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ. ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామాన్. రామచంద్ర భగవాన్ కీ, నందీశ్వర మహారాజ్ కీ. నమః శివాయ ఓం నమః శివాయ. ఈశ్వర హర హర భోలే నమః భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ రాజేశ్వర శివ రాజేశ్వర హర హర ఓం నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః హర హర శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః
వెళ్దామా వెళ్దామా? రెండు సార్లు నువ్వే అక్క, రెండు సార్లు నువ్వే ఆడు, రెండు సార్లు.
స్వామి నీ మీద పూలు చల్లా, స్వామి నీ మీద పూలు చల్లా.
వాడే పూజ మేడం.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రేరంగే.
వశేమదేవహితం యదాయుః. శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్ష భరతఖండే భరతదక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి చ కరిష్యే. అందరూ అనండి, మమ అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం విద్య బుద్ధి వ్యాపార ఉద్యోగ ప్రాప్త్యర్థం సదా సర్వదా నవనాథ సిద్ధేశ్వర దేవత వస్తాంగతోపి వా యస్మరత్ పార్వతీనాథం సభాయాభ్యంతర శుచిః పునరేక వెంకటరమణ పాదం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
ఐశ్వర్య అభి ధర్మ
భవే భవే నాది భవే భవ సోమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః. గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా
ప్రాంతాల నుండి నవనాథ సిద్ధేశ్వర ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా కమిటీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం.
అమ్మ వాళ్ళు దేవుడిది అది ఎందుకు ముడతావు?
ఇటు నవనాథ సిద్ధేశ్వర ఆలయంలో ప్రతి సోమవారము ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నము పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరము వచ్చిన భక్తులందరూ కూడా ఈ షెడ్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా, వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైనా ఇట్టి అన్నప్రసాదంలో పాలు పంచుకోవాలా, అన్నదాతగా వ్యవహరించాలనుకుంటే, ఒకరోజు అన్నదాతగా వ్యవహరించాలనుకుంటే పదకొండు వేల రూపాయలు కనుక చెల్లించినట్టయితే మీరు కానీ మీకు సూచించిన పేర్ల మీద ఆ రోజు ఇక్కడ అన్నప్రసాదం అందించడం జరుగుతుంది. ఒకవేళ పదకొండు వేల రూపాయలు పెట్టుకోని వారు మీకు తోచిన విధంగా ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ సాయం చేసుకుంటే షెడ్లో మా వాలంటీర్ ఉంటుంది. ఆ వాలంటీర్ దగ్గర మీరు విరాళం ఇచ్చి మాతో సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరొకసారి వచ్చిన భక్తులందరూ కూడా ఈరోజు కొద్దిగా తక్కువనే రష్ ఉంది కాబట్టి క్రమ పద్ధతిలో అక్కడ రామాలయం ఉంది, లైన్ ఉన్నది. అన్నప్రసాదాన్ని స్వీకరించి మాతో సహకరించాల్సిందిగా కోరుతున్నాం. మరొక ముఖ్య గమనిక భక్తులకు, ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర ఆలయం లోపల భక్తుల ఆరోగ్య రీత్యా ప్లేట్లను, అంటే ఏదైతే ప్లాస్టిక్ ఇస్తారో ఆ ప్లాస్టిక్ ఇస్తారని వ్యాధుల బారిన పడుతున్నారని చెప్పేసి ఇక్కడ నిషేధించి మేమే ప్లేట్లు, స్టీల్ ప్లేట్లలో మీకు భోజనం అందించడం జరుగుతుంది.
కావాలి.
కాబట్టి తిన్న తర్వాత ఆ ప్లేట్లన్నీ కూడా శుభ్రంగా కడిగి మళ్ళీ అక్కడ పెట్టి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరొకసారి అందరు భక్తులు సమయం పాటించి మా సేవ చేసే కార్యకర్తలకు సహకరించి అందరూ కూడా భోజనం చేసి వెళ్లాల్సిందిగా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమః.
కైలాస నివాస మహేశ కైలాస నివాస మహేశ కైలాస శివ శంభో.
ఓం నమ శివాయ, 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 ఓం నమ విఠల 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 విఠల.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం.
కన్ను కన్నేసి
నా మంగళం నకార మంగళం నాదవేద దేవ దేవ మంగళం నాదవేద దేవ దేవ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః మహాదేవ దయా సింధురీశ మంగళం.
ఫోన్.
మహాదేవ దయా సింధురీశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం. సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం. సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం. ఓం మంగళం.
ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. మంగళం వకార మంగళం. వాద వేద రహిత పరబ్రహ్మ మంగళం. వాద వేద రహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం. యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం. యదా తత్వ పరిజ్ఞాన వేద మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం.
అబ్బాయి.
ఫోన్ లేపలే నేను చేస్తే. ఫోన్ చేసినా లేపలే.
ఓం మంగళ సేవకై అన్నప్రసాద వితరణకు విరాళాలు అందించి.
నీళ్ళు తక్కాడుకో, నీళ్ళు తక్కాడుకోరి, నీళ్ళు గ- గరు కొరకు నీళ్ళు అట్లా పోసుకో, పాలు పోసుకో.
की సీతారామచంద్ర భగవాన్ की మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की అన్నదాత అన్నదాత అన్నదాత.
శ్రీ శారద దేవికి దాసుడనై శరణు చేసి ధరణిలో వెలసు మా దోషంబుల నిద్రుంతలు వాదిగ జగదాంబ కరిముఖ గణరాయ నమాకృతే కరిముఖ గణరాయ దురితని దూరా పరమ మంగళకార గణరాయ కరిముఖ గణ
దంతల వాసు పద్మావతి అన్నదానానికి తమ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని సిద్ధేశ్వర స్వామి. సుమన్ గౌడ్ గారు యాభై రూపాయల అన్నదానానికి సమర్పించారు. వారు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని సీతారామస్వామి సిద్ధేశ్వర స్వామి కృపాకటాక్షాలు ఎల్లవేళలా. అతి గంగాధర్ సరస్వతి దంపతులు వంద రూపాయల అన్నదానానికి సమర్పించారు. వారు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని సీతారామస్వామి సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు పాత్రలు కాగలరని కోరుతున్నాం.
బ్రదర్ ఎక్కడ నిలబడద్దు, ఎందుకంటే
ఓం నమః శివాయ. శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి సిద్ధులగుట్ట ఆలయ అభివృద్ధి కొరకు గంగామోహన్ లత దంపతులు రాజేష్ పాదు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని సీతారామస్వామి సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా.
దంపతులు కూడా అన్నప్రసాద వితరణ కొరకై ఐదు వందల ఒక్క రూపాయలు సమర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ నవరాత్రి సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. అమ్మ కాశీ పిచ్చాల ఓం నమః శివాయ. శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి సిద్ధులగుట్ట ఆలయ అభివృద్ధి కొరకు నిత్యం జరిపే దీప ధూప నైవేద్య అన్నదాన గోసేవకు విరాళాలు అందజేసి శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
ఒక రూపాయి అన్నదానానికి సమర్పించారు. గంగాధరి ఇందు దంపతులు అన్నదానానికి వంద రూపాయలు సమర్పించారు. శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. విరాళాలు అందజేసి శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. రూపాయల అన్నదానానికి సమర్పించారు. వారు వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి సీతారామ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
భక్తులకు విజ్ఞప్తి, ఎవరు కూడా గ్లాస్ తీసుకున్న వాళ్ళందరూ ఇచ్చేయండి అమ్మా. అక్కడ సిలిండర్.